నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ అరటికాయతో, కూర అరటికాయతో కర్రీ అండి. ఎక్కువగా పులుసు పెట్టుకుంటాం లేదా ఫ్రై చేసుకుంటాం కదా, కానీ ఇలా కొంచెం గ్రేవీ కర్రీగా ట్రై చేయండి, చాలా చాలా సూపర్గా ఉంటుంది రైస్లోకి. అంతేకాదు చపాతీ పుల్కాల్లో కూడా టేస్ట్ ఇంకో లెవెల్లో ఉంటుందన్నమాట. చాలా తక్కువ టైంలో ఈ gravy curry ఎలా చేసుకోవాలో నేను ఇందులో చూపిస్తున్నాను వీడియోలో. కొంచెం మసాలాలు వేస్తూ చక్కగా అందరికీ నచ్చే విధంగా చేసుకోవచ్చండి ఈ కర్రీని అయితే. మరి అరటికాయ అనగానే జనరల్గా మనకి మార్కెట్కి వెళ్ళినప్పుడు అది తప్ప మిగిలినవన్నీ తీసుకుంటాం, కానీ ఈ కర్రీ ఈ విధంగా చేసి టేస్ట్ చూస్తే మాత్రం మీరు ప్రతిసారి అరటికాయలు ఖచ్చితంగా తెచ్చుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్దామా? ఈరోజైతే ఇక్కడ కూర అరటికాయతో కర్రీ అండి. ఇక్కడ అరటికాయ అయితే ఒకటి తీసుకున్నాను, టమాటాలు చిన్న సైజువి 3 తీసుకున్నాను. టమాటాతో కలిపి గ్రేవీ కర్రీ లాగా చేసుకుంటున్నాను మసాలాలన్నీ వేసుకుంటూ. ఇది మనకి బంగాళదుంప టమాటో కర్రీలానే ఉంటుంది. చాలా చాలా త్వరగా ఉడికిపోతుంది కూడా, బంగాళదుంప కన్నా కూడా చాలా త్వరగా ఉడికిపోతుంది అరటికాయ మనకి. ఇక్కడ ఇందులోకి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే పచ్చి కొబ్బరి పేస్ట్ తీసుకున్నాను 2 స్పూన్ల వరకు, ధనియాల పొడి 1 స్పూను, గరం మసాలా హాఫ్ స్పూన్ వరకు. ఈ క్వాంటిటీకి అయితే గరం మసాలా సరిపోతుంది. ఇది ఇక్కడ హోమ్ మేడ్ గరం మసాలా అండి. మీరు కావాలనుకునే వాళ్ళకి డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను, చూడొచ్చు. పచ్చిమిరపకాయలు అలాగే కొంచెం కొత్తిమీర. మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను వీడియో చేస్తూ చెప్తాను. ఇక్కడ అరటికాయకైతే మొత్తంగా పీల్ తీయకుండా కొద్దిగా పైన బంగాళదుంపలకి తీసినట్లుగా తీస్తున్నానండి పీలర్తో. నేనైతే ఇక్కడ స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకున్నానండి. ఇక్కడ ఆయిల్ హీట్ అయ్యే లోపల ఇక్కడ చూడండి, నేను చక్కగా పైన లేయర్ లైట్గా మాత్రమే పీలర్తో తీసుకున్నాను. ఇలా ఉంటే చాలు మనకి, మరి మొత్తంగా తీయవసరం లేదు. ఇవైతే చిన్న ముక్కలుగా కట్ చేసి నీళ్ళల్లో వేసుకుంటున్నాను. నీళ్ళల్లో వేస్తే కలర్ మారకుండా ఉంటుంది. ఇక్కడ ఆయిల్ హీట్ అయిందండి, తాలింపు గింజలు వేసేస్తున్నాను. ఇక్కడ తాలింపు అంతా వేగిపోయిన వెంటనే కొంచెం కరివేపాకు రెమ్మలు కూడా, ఇవి కూడా వేగిన వెంటనే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఇక్కడ ఉల్లిపాయల కన్నా కూడా అరటికాయ ముక్కలు ఇప్పుడు వేసామంటే అవే తొందరగా ఉడికిపోతాయండి. అందుకు ఉల్లిపాయలు అయితే 75% వరకు ఫ్రై అయిపోవాలి. ఇక్కడ మూత పెట్టేస్తున్నాను. ఇప్పుడు 2 నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను. ఇక్కడ నేను ఇక్కడ ఉల్లిపాయలు అయితే సగం వరకు ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. పచ్చి కొబ్బరి అల్లం కలిపి గ్రైండ్ చేసుకునేటట్లయితే కూర అంతా కూడా 3 వంతులు ఉడికిన తర్వాత వేసుకుంటే బాగుంటుంది. ఇక్కడ ఇందులోనే ఇప్పుడు నీళ్ళల్లో వేసుకున్న ముక్కలన్నీ కూడా ఇందులోకి వేసేస్తున్నాను. నేను ముక్కలు కొంచెం పెద్దవిగానే కట్ చేసుకున్నానండి.
ఇక్కడైతే నేను స్టవ్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే కొంచెం పసుపు కూడా ఒకసారిగా కలుపుకొని మూత పెడుతున్నాను 2 నిమిషాల పాటు. 2 నిమిషాల తర్వాత చూడండి సాఫ్ట్గా వచ్చేసింది ముక్క అంతా. ఇప్పుడైతే ఇందులోకి టమాటో కలిపేస్తున్నాను. మనకి ఇక్కడ బంగాళదుంప కన్నా కూడా త్వరగా ఉడికిపోతుందండి అరటికాయ. అందులోనూ ఇంకా టమాటో కలిపితే ఇంకా త్వరగా ఉడికిపోతుంది. దీంట్లో కావాలనుకునే వాళ్ళు శనగపప్పును కూడా వేసుకోవచ్చు, ఒక పావు కప్పు వరకు. సాల్ట్ కూడా ఆల్రెడీ వేసేసి ఉంచాను కాబట్టి మూత పెట్టేస్తున్నాను ముక్క మెత్తబడే వరకు. మూత తీస్తున్నానండి ఇక్కడ మళ్ళీ. చూడండి టమాటాలో నీరంతా వచ్చేసింది. మీకు ఇంకా గ్రేవీగా కావాలనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కొబ్బరి వేసిన తర్వాత కొంచెం వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి ధనియాల పొడి, గరం మసాలా వేసుకుంటున్నాను. అలాగే పచ్చి కొబ్బరి పేస్ట్, దీంతో పాటుగా కారం కూడా. మీకు పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకునే వాళ్ళైతే కారం చూసి వేసుకోండి. నేనైతే పచ్చిమిరపకాయలు ఘాటుకు తగినట్టుగా కారం వేస్తున్నాను ఇక్కడ 1 స్పూన్ వరకు. 2 నిమిషాల తర్వాత వాటర్ వేస్తున్నాను. ఇలా ఉంచేస్తున్నాను 2 నిమిషాల పాటు. 2 నిమిషాల తర్వాత ఒక పావు కప్పు వాటర్ అయితే ఇందులోకి వేస్తున్నాను. మూత పెట్టేసి ఉంచుతున్నాను. 5 నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను. ఇక్కడ చూడండి ఆయిల్ అంతా పైకి తేలిపోయింది. నేను కొంచెం వేసినా కూడా గ్రేవీ చిక్కగా వచ్చేసింది. వాటర్ వేసినా కూడా కొబ్బరి వేసాం కాబట్టి కొంచెం పేస్ట్ అయితే ఇలా చిక్కగానే వచ్చేసింది కొబ్బరి పేస్ట్ వలన. చూడండి అరటికాయ ఇక్కడ పెద్దగానే తీసుకున్నాను కానీ త్వరగా ఉడికిపోతుంది చెప్పాను కదా. ఇప్పుడైతే కొంచెం నేను కొత్తిమీర వేస్తున్నాను. కొంచెం కొత్తిమీర చల్లేసి స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఇంకా మీకు పులుసు కూరలాగా కావాలి అనుకుంటే ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చండి. అంటే పల్చగా కావాలి కూర అనుకుంటే. ఇప్పుడు నేను సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. చూసారు కదా, aratikaya curry రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు, చాలా సింపుల్గా అయిపోయే ఈ కర్రీని అయితే ఇలా ట్రై చేయండి. ఇది రైస్లోకి, చపాతీ పుల్కాల్లో కూడా చాలా చాలా సూపర్ కాంబినేషన్. బంగాళదుంప కాంబినేషన్ కన్నా కూడా ఈ అరటికాయ కాంబినేషన్ గ్రేవీ కర్రీలోకి చాలా చాలా బాగుంటుందండి. మరి మీరు కూడా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encouragement. Thank you for watching. Thank you.